Welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్లయితే నా పేరు Lalitha, my husband name is Rahul. The main concept వచ్చేసి ఛానల్కి నర్సెస్కి అవేర్నెస్ కలిగించడమే. ఈరోజు నేను మాట్లాడే టాపిక్ వచ్చేసి నర్సెస్కి అసలు రెస్పెక్ట్ ఉందా లేదా అనే విషయంపై మాట్లాడాలనుకుంటున్నా. కొన్ని వర్డ్స్ మీతో షేర్ చేసుకుంటా. ప్రజెంట్ ఏంటంటే ప్రీవియస్గా నర్సెస్కి అసలు రెస్పెక్టే ఉండేది కాదు. నేను ఇంటర్మీడియట్ ఆ టైంలో ఉన్నప్పుడు, నేను ఎంపీహెచ్డబ్ల్యూ చేసేటప్పుడు నర్సెస్ని చాలా చీప్గా చూసేవారు. అది ఎలా అంటే, నేను నర్సింగ్ కోర్స్ జాయిన్ అయ్యేటప్పుడు అదే మా నైబర్స్, సరౌండింగ్స్ పీపుల్స్ ఉంటారు కదా, నర్సింగ్ తీసుకుంటున్నావా, ఎందుకు, నర్సింగ్ వాళ్ళకి అసలు మ్యారేజెస్ అవ్వు, అసలు వాళ్ళకి రెస్పెక్ట్ ఉండదు, డాక్టర్స్తో అఫైర్స్ ఉంటాయి, అలా అలా మాట్లాడతారు, ఫ్యూచర్లో నీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, నర్సింగ్ సైడ్ ఎందుకు వెళ్తున్నావు, అలా అలా మాట్లాడేవారు అనమాట. తర్వాత ఫస్ట్ టైం ఇంటర్మీడియట్లో ఉండగా ఒక పాజిటివ్ వైబ్ విన్నా నేను. అదేంటంటే మా సార్ ఉండేవారు అనమాట, జేపీ సార్ అనే సార్ ఉండేవారు. ఆయన చెప్పారు, నర్సింగ్ తీసుకుంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చి స్టేట్స్ అదే అబ్రాడ్ అలా వెళ్ళొచ్చు, మంచి శాలరీస్ వస్తాయి. అలా ఫస్ట్ టైం నేను విన్నాను అనమాట ఆయన నోటితో. ఫస్ట్ వైబ్ అది, పాజిటివ్ వైబ్ నా లైఫ్లో. నెక్స్ట్ వచ్చేసి తర్వాత నర్సింగ్ అయిపోయింది. నర్సింగ్ అయిపోయిన తర్వాత ఇంకా <clears throat> ఫర్దర్గా ఏం స్టెప్ వేయాలి అన్న సిచ్యువేషన్లో మేము మెడికల్ కోడింగ్కి వెళ్ళాం. ఆ తర్వాతే ఇంకా తెలిసింది నర్సింగ్ వాల్యూ ఏంటంటే, మా హస్బెండ్ ఓఏటీ ప్రిపేర్ అవ్వడం, నెక్స్ట్ వచ్చి యూకే ప్లాన్స్, అది ఓఈటీ అయిన తర్వాత యూకేకి రావడం. తర్వాత ఆ టైంలో మా నర్సింగ్ అయిపోయిన టైంలో మాకు తెలియదు అంతగా. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మనం ఫోర్త్ ఇయర్లో ఉన్నప్పుడే చదువుతూ ఉంటే మనకు కొంచెం అవగాహన ఉంటుంది. సో ఇప్పుడు ఆ అవగాహన అనేది చాలా తక్కువ మందికి ఉండేది అప్పట్లో. మాకైతే ఎవరు చెప్పేవాళ్ళు లేరు. సో అందుకే మాకు కొంచెం గ్యాప్ వచ్చింది. ఇప్పుడు నర్సెస్ అంటే ఇప్పుడు మన ఇండియాలో ఎలా చూస్తారంటే nurses, for example government employees ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళకన్నా కింద ఉండే వాళ్ళని, ఇప్పుడు నర్సింగ్ చార్జ్ ఉన్నారనుకో, వాళ్ళ కింద కింద ఉండే వాళ్ళని చాలా తక్కువగా చూస్తారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీనియర్ నర్సెస్ ఉంటే జూనియర్ నర్సెస్ని వాళ్ళతో వర్క్ చేయించుకోవడం, నువ్వు ఇది చేయి అది చేయి అలా మాట్లాడడం అలా ఉంటుంది. అంటే అందులో రెస్పెక్ట్ అనేది కనిపించదు, అథారిటీ అనేది ఎక్కువ కనిపిస్తుంది. అదొక పాయింట్ నేను నోటీస్ చేసా. నెక్స్ట్ వచ్చి ఏంటంటే చాలామంది చిన్న చూపు చూస్తారు. నర్సెస్ నైట్ షిఫ్ట్లకి వెళ్తున్నారంటే పేరెంట్స్ ఓకే, పేరెంట్స్కి తెలుస్తుంది కాబట్టి పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓ నైట్ డ్యూటీలు ఎక్కువ వెళ్తుంది, ఎక్కువ వెళ్తున్నారు, అక్కడ ఎవరైనా ఉండి ఉంటారు, వాళ్ళతో పులిహోర కలపడానికి వెళ్తున్నారు అనుకుంటారు. నెక్స్ట్ వచ్చి డాక్టర్తో చిట్ చాట్ చేయడానికి వెళ్తున్నారు అనుకుంటారు. అలాంటి అపోహలు ఇంకా చాలానే ఉన్నాయి. మెయిన్లీ ఏంటంటే పల్లెటూరుల్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇట్లా. అంటే వాళ్ళు సరిగ్గా చదువుకోరు కదా, నర్సెస్ అంటే చిన్న చూపుగానే ఉంటుంది. మెయిన్ ఏంటంటే నర్సెస్ ఎందులోనూ సిగ్గుపడనవసరం లేదు. ఎందుకంటే మనం చూసుకున్నాం, ప్రీవియస్గా కరోనా వచ్చింది. ఆ టైంలో అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్లు అన్నీ చేశారు. నర్సెస్ మాత్రం ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళి అసలు ఒక వారియర్స్లో పనిచేసింది ఎవరైనా ఉన్నారంటే అది నర్సెసే. ఇంకా వాళ్ళకు ఉన్నంత రెస్పెక్ట్ కోసం మనం ఇంకెవరికి చెప్పనవసరం లేదు. ఇంకంతే, దేవుడు ఎవరినైనా చిన్న పుచ్చాలి అనుకుంటే వాళ్ళని హై రేంజ్లో పెడతారంటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కరోనా వచ్చింది కూడా ఒక దానికి మంచిదే, ఎందుకంటే నర్సెస్ వాల్యూ బాగా పెరిగింది. నెక్స్ట్ వచ్చి యూకే కోసం మాట్లాడదాం. ఇప్పుడు యూకేలో నర్సెస్ ఎలా ఎలా ఉంటుంది, అక్కడ వర్క్ ఎలా ఉంటుంది, వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు అని అనుకోవచ్చు. చాలామంది యూకే లైఫ్ ఎలా ఉంటుంది, ఇక్కడికి వస్తే మన కొత్త ప్లేస్కి వెళ్తే మనము ఉండగలమా లేదా, నెక్స్ట్ వచ్చి అక్కడ మనకి రెస్పెక్ట్ ఉంటుందా. ఇప్పుడు ఎవరైనా సరే ఏ జాబ్ చేసినా ఏ ఏ సర్కిల్లో ఉన్నా మనం నలుగురిలో సొసైటీలో బతుకుతున్నామంటే రెస్పెక్టబుల్గా బతకాలని అనుకుంటాం కదా. మనం ఏ ప్రొఫెషనల్ పీరియడ్లో ఉన్నా మనం కోరుకునేది నలుగురి నుంచి రెస్పెక్టబుల్గా ఉండడమే కోరుకుంటాం. సో యూకేకి వచ్చేసి ఇక్కడ మన ఇండియాలో ఉండదు, ఏ కంపారిజన్స్ ఉండవు. నెక్స్ట్ వచ్చి ఏ భేద విభేదాలు కూడా ఉండవు. మేనేజర్ నుంచి హెచ్సిఏ వరకు అందరికీ ఈక్వల్ రెస్పెక్ట్ ఉంటుంది. ఎవ్వరు అథారిటీ చేయరు, అందరూ రెస్పెక్ట్ఫుల్గా చూస్తారు. అంటే నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో, ఎందుకంటే నాకు ఇది ప్రజెంట్ నేను వర్క్ చేయట్లేదు, కానీ మా హస్బెండ్ చూస్తూ ఉన్నా కదా, సో తెలిసిద్ది మన పక్కనున్న వాళ్ళు ఏంటి వాళ్ళేంటి, వాళ్ళొక మంచి మ్యూచువల్ కమ్యూనికేషన్ మెయింటైన్ చేస్తూ ఉంటారు అందరూ. నెక్స్ట్ వచ్చి ఇక్కడ పేషెంట్ కేర్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఎవరైనా రావాలనుకుంటే ఫర్దర్గా యూకే రావాలనుకుంటే ఇది బెస్ట్ ప్లేస్. ఎందుకంటే శాలరీ పరంగా కానీ ఇండివిజువల్గా వచ్చే వాళ్ళకి, నెక్స్ట్ వచ్చి కపుల్కి కానీ అందరికీ బాగానే ఉంటుంది. ఇద్దరు నర్సింగ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఎవరైనా రావాలనికి ప్రాసెస్ తెలియక ఉండిపోతున్నారు, అలాంటి వాళ్ళ కోసం హెల్ప్ అవుతుందని మేము ఈ వీడియోస్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చి మా మెయిన్ గోల్ అదే, మాకు మా టైంలో లేనిది ఫర్దర్గా ఎవరు అలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు. నెక్స్ట్ స్టూడెంట్ పీరియడ్లోనే మంచిగా చదివి తొందరగానే ఓఈటీ ఐఎల్స్ అవన్నీ అవ చేసుకుని మంచిగా సెటిల్ అవ్వాలని మేము ఈ వీడియోస్ చేస్తున్నాం. మా కంటెంట్ కనుక మీకు నచ్చితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఏమన్నా ఫర్దర్గా ఓఈటీకి సంబంధించి కానీ ఐఎల్స్కి సంబంధించి కానీ ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలని, ఏమన్నా డౌట్స్ ఉన్నా, యూకేకి ఎలా రావాలి, ప్రాసెస్ ఏంటి, ఇంతకుముందే ప్రీవియస్గా మేము చాలా షార్ట్స్ పెట్టాం, చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు కూడా. ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాకు టెక్స్ట్ అదే మెసేజ్ పెట్టండి, లేకపోతే డిఎం చేయండి డైరెక్ట్గా. నెక్స్ట్ వచ్చి ఇదే నేను ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నా. మా వీడియో కనుక మీకు నచ్చుంటే షేర్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.